ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ గణేశపురాణం ముప్పై ఐదవ అధ్యాయం కదంబపుర గతవర్ణనం ఓ చతురాన ఆ విధంగా చింతామణి తీర్థమహిమను వివరించి నారద మహర్షి అంతర్ధానం చెందాక రుక్మాంగదుడు ఏమి చేశాడు తదుపరి ఎట్టిది నాకు వివరించండి అన్న వ్యాసుని అభ్యర్థనకు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు ఓ వ్యాసమునీంద్ర అలా నారద మహర్షి మహా మహామంత్రోపదేశం చేసి చింతామణి తీర్థాన్ని ఆ తీర్థ మహిమను వర్ణించి వెళ్ళిపోయిన తరువాత తన ప తలపై నుంచి ఒక పెద్ద భారం తొలగినంత సంతోషించి రుక్మాంగదుడు తనని వెతుకుతూ వస్తున్న తన సేనా పరివారాన్ని చూశాడు రాజుని అతని సైనికులు పోల్చుకోలేకపోయారు స్వర్ణకాంతితో మన్మధుడి సౌందర్యాన్నే తలదన్నేంత అందగాడైన తన తమ ప్రభువైన రుక్మాంగద మహారాజు అలా కాంతిహీనుడై వికృత రూపం ధరించి ఉండటాన్ని వారు అర్థం చేసుకోలేక అతన్ని ఇలా ప్రశ్నించారు ఓ రాజా నీ జాడ తెలియక నిన్ను అన్వేషిస్తూ అరణ్యాలు నదులు అన్నీ దాటి ఆకలి దప్పుల బారిన పడి అలసి సొలసి చివరకు నిన్ను ఇప్పటికి దర్శించగలిగాము నీకి దురవస్థ ఎలా ప్రాప్తించిందో ఆ వివరం మాకు తెలియజేయవలసింది అంటూ కుశల ప్రశ్న చేసిన వేసిన ఆ పరివారానికి రుక్మాంగదుడు తాను దప్పికగొని వాచక్నవి ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మంచినీటిని అర్ అర్జించినము ఋషిపత్ని అయిన ముకుంద తనపై మరులుగొని తన పొందుగోరి బలవంతం చేయటము తాను ఆమెను నిరాకరించినందుకు ప్రతిగా ఆమె తనను ఆమె తనకు శాపం ఇవ్వడము అప్పుడు విధి వైపరీత్యానికి భిన్నుడై దుఃఖిస్తున్న తనకు దేవ ఋషి అయిన నారద మహర్షి ప్రత్యక్షమై చింతామణి క్షేత్రమహిమను అక్కడ స్నానం చేస్తే నాకు గల సమస్త చింతలు తొలగగలవన్న ఉపాయం తిరిగి ఎరిగించటము అంతా పూసగుచ్చినట్లు వివరించి తాను ఆ చింతామణి క్షేత్రానికి వెళ్ళదలిచానని చెప్పాడు ఆ తరువాత పరివార సమేతుడై చింతామణి తీర్థమునకు వెళ్ళాడు ఆ తీర్థాన్ని ద సందర్శించినంత మాత్రాన్నే ఆ రాజు తన రోగభూయిష్టమైన శరీరాన్ని పాము కుబుసం వీడినట్లు విడిచి దేహ దివ్య దేహాన్ని పొందాడు అప్పుడు అతడు పూర్వంలా బంగారు వన్ని దేహం కలిగి ప్రకాశించాడు ఆహా నారద మహర్షి వాక్యాలు అక్షర సత్యాలు కదా కదా అని మనస్సులో సంతోషాన్ని అనంతమైన ప్ర ప్రశాంతిని పొంది ఆ చింతామణి తీర్థంలో విధి పుణ్య స్నానం ఆచరించి అనేక దానాలను సైతం ఆచరించాడు ఎంతో సంతోషంతో భక్తిగా అక్కడ వెలిసిన వినాయకుణ్ణి అర్చించాడు ఇలా అర్చిస్తూ ఉండగా సూర్యకాంతిని తల్లదన్నేటట్లున్న ప్రకాశం కల్లి మిరుమిట్లు గొలుపుతూ ఉన్న ఒక దివ్య విమానం అతను కంటపడింది అందులో ఉన్న వైనాయక గణములు అప్సరసలతో కిన్నెర కింపురస గణాలతో అలరారుతూ ఉండటాన్ని చూసి అందులోని వారిని ఓ దూతలారా మీరెవరు ఎవరి దూతలు ఎక్కడి నుంచి విచ్చేశారు ఆగమనం మీ ఆగమనంలోని కారణమేమిటి ఆ వివరాలు దయతో తెలుపమంటూ ప్రార్థించక ఆ వైనాయక దూతలు ఇలా అన్నారు ఓ రాజా నీవు ధన్యుడివి అనన్యభక్తితో చింతామణి తీర్థంలో సుస్నాతుడివై విధివత్తుగా విఘ్న విఘ్న నివారకుడైన గణేషుని అర్చించి సకలములైన దానాలకు దానాలను శ్రద్ధతో చేశావు కనుక నీవు కోరిన అభీష్టం నెరవేరింది చింతితార్థములన్నీ ఇచ్చేవాడు కనుకే ఆ దేవదేవునికి చింతామణి వినాయకుడన్న ఖ్యాతి కలిగింది శుద్ధిగా ఆత్మాత్మన బుద్ధితో నీవు చేసిన ఆరాధన ఎంతో ఫలప్రదమైనది అంతేకాదు ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన గణపతికి చేసే అర్చన ఎంతో అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది అందుచేతనే ఆ దేవుడు నిన్ను అనుగ్రహించి సశరీరునిగా తీసుకురమ్మని మమ్మల్ని ఇక్కడకు ఈ ప్రత్యేక విమానంలో పంపించాడు కనుక నీవు వెంటనే దీన్ని అధిరోహించి ఆ వినాయకుని సన్నిధికి రావాల్సింది అంటూ కోరారు ఓ వ్యాసమునేంద్ర అలా దూతలు వాక్యములు విని రుక్మాంగదుడిలా బదులు పలికాడు ఓ దూతలారా సకల జగన్ ఆ దేవదేవుడెక్కడా మందబుద్ధినైనా నేనెక్కడా సర్వవ్యాపకుడు అవ్యయుడు త్రిమూర్త్యాత్ముడు త్రిమూర్త్యాత్మకుడు కారణతీతుడైన ఆ విఘ్నేశ్వరుకు నా మీద ఇంతటి ఆదరణ ఎలా కలిగింది ఇది అంతటి అనంతకోటి పుణ్యప్రదమైన ఈ తీర్థమహిమ లేక నా పూర్వజన్మల సుకృత్వం ఈనాటికి పరిపా పరిపాకమైనదా బహుశా అందువల్లనే కాబోలు పుణ్యమూర్తులైన మిమ్మల్ని చూడగలిగాను మీరు అనంత పుణ్య స్వ స్వరూపులవ్వటం వల్లనే అనునిత్యం ఆ స్వామి సన్నిధిలో ఉంటూ ఆయనను సేవించుకునే మహద్భాగ్యం పొందారు ఇలా పలుకుతూ వారికి నమస్కరించి వారితో రుక్మాంగదుడు ఇలా అన్నాడు ఓ దూతలారా రాజనగర్లో నా తండ్రి అయిన భీముడు పరమ ధార్మికుడు సత్యసంధుడు అమేయ పరాక్రమోపేతుడై ఉన్నాడు నా జనని అయిన చారుహాసిని కూడా పరమ పతివ్రత వయోవృద్ధులైన నా జననీ జనకులను విడిచి కేవలం నా స్వార్థం మాత్రమే చూసుకొన బోనటం అనుచింతం కదా అందుక దూతలు అయితే ఓ రుక్మాంగద నీవు వారి పేరిట కూడా సంకల్పం చెప్పి కుశాకం కుషాకంకనం గర్భ గర్ దర్భలతో సేవి పేనిన పేనిన కంకం ధరించి వారి సద్గతి నిమిత్తమై కూడా ఈ చింతామణి తీర్థంలో స్నానం చేయి ఆ పుణ్య విశేషం వల్ల వారు కూడా గణేశలోక ప్రాప్తిని నిస్సందేహంగా పొందగలరు అన్నాడు దూతలు ఆ సూచన మేరకు రాజు కంక కంకణాలను తన తల్లిదండ్రుల పేరిట తన రాజ్యంలోని ప్రజల పేరే పేర ధరించి ఆ పుణ్యతీర్థంలో స్నానాలు విడివిడిగా ఆచరించాడు అలా స్నాన విధులను సంకల్ప సహితంగా సమంత్రకంగా నిర్వహించాక వినాయక దూతలు మరికొన్ని విమానాలతో వచ్చారు ఆకాశమండలమంతా మంగళ వాయిద్యాలతోనూ వేదోషలతోనూ గంధర్వల గానంతోనూ దశ దిశలా మారం రోగింది అప్పుడు రుక్మాంగదుడు తల్లిదండ్రులకు పురజనులకు తన తీర్థపు స్నాన ఫలాన్ని దారపోసాడు ఆ తరువాత మాతాపితరులతోనూ పురజనులతోనూ కూడి గణేశ స్థానానికి ఆ ప్రత్యేక విమానాన్ని నదిరోహించి వెళ్ళాడు ఓ వ్యాసమునీంద్ర ఈ విధంగా ఆ గణేశ తీర్థ పుణ్యప్రభావం చేత బాలగోపాలము సద్గతిని పొందారు ఓ మునీంద్ర వడిన చింతామణి క్షేత్ర మహాత్యాన్నంతటినీ వివరించాను ఏ మానవులు ఆ మహాత్యాన్ని భక్తి శ్రద్ధలతో వింటారో వారు కూడా సద్గతిని పొందుతారు ఇది శ్రీ గణేశపురాణం ఉపాసనాఖండంలోని గతవర్ణనం అనే ముప్పై ఐదవ అధ్యాయం సంపూర్ణం ఓం శ్రీ గణేశాయ నమ